అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ఒకవేళ సంఘ పెద్దగారు వచ్చి నీ కొరకు ప్రార్థన చేస్తున్నారు అనుకోండి, సంఘ పెద్దగారికి ఏం కావాలంటే నమ్మకం కావాలి, దేవుని పైన విశ్వాసం కావాలి. ప్రభా ఈమెను మీరు స్వస్థపరచండి ఆయన ఆయన చెప్పినప్పుడు ఆయనలో ఎటువంటి సందేహము ఉండనే ఉండకూడదు. అప్పుడు ఖచ్చితంగా దేవుడు దానిని జరిగిస్తాడు. అదే మనకు వాక్యం బోధిస్తూ ఉంది. చాలా బలహీనతలు ఉంటాయి మన జీవితాల్లో. సందేహించే బలహీనత మనకు ఉంటుంది. ఆత్మీయంగా మనకు మనకి బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు ఉన్నప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పద్నాలుగో వచనంలో, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా అని అంటుంది. ఈ రోగమును మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే ఒకటి శారీరకంగా, ఒకటి ఆత్మీయకంగా. శారీరకంగా మనం చూసినట్లయితే మనం మనకి ఉన్న బలహీనతలను బట్టి మనం డాక్టర్ గారిని వారిని సంప్రదిస్తూ ఉంటాం. కానీ ఆత్మీయంగా ఒకవేళ మనం బలహీనత పడేలాగా ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని దగ్గరికే వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు పర్సనల్గా దాంతో పాటుగా సంఘ పెద్దలను కూడా పిలిపించి, నేను రోగి అయినాను కనుక ప్రార్థన చేయించుకోవాలి. ఎందుకు ప్రార్థన చేయించుకోవాలి అని అంటే, వాళ్ళు మనకు ఒక పునాదులు లాంటి వాళ్ళు, వాళ్ళు మనకు ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ మనకి అనుగ్రహిస్తూ ఉంటారు సంఘ పెద్దలు. అందుకనే వారు పిల్లర్స్గా ఎందుకు సంఘంలో ఉంటారంటే, కొన్నిసార్లు సంఘం బలహీనత పడినప్పుడు వాళ్ళు ముందుండి బలహీనత పడకుండా లేకపోతే బలహీన పడకుండా సంఘమును పైకి లేవనెత్తేవారు సంఘ పెద్దలే. కాబట్టి వారి యొక్క మారల్ సపోర్ట్, వారి సపోర్ట్ ఖచ్చితంగా మనకి అవసరం మన ఆత్మీయ జీవితాలలో. కనుక సంఘ పెద్దలకు మంచి గొప్ప ప్రాధా ప్రాధాన్యత దేవుడు అనుగ్రహించాడు.